అందరికీ నమస్కారం. వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడాను ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనకి సాధారణంగా వచ్చే ఆలోచన ఏంటయ్యా అంటే, ప్రతి సంవత్సరంలాగానే లేదు గత సంవత్సరంలాగానే ఇప్పుడు కూడా అనేక రకాల కష్టాలతో కూడుకుని ఉంటున్నామా, లేక ఈ సంవత్సరం నుంచైనా మన భవిష్యత్తు బాగుంటుంది అనుకున్న పనులు అవుతూ ఉంటాయా, ఇలాంటి ఆలోచనలు. సొంత ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నామా, లేదు వ్యాపారం ప్రారంభించాలి, లేదు వివాహాలు కావాలి, ఇటువంటి వాళ్ళందరికీ కూడా బాగుంటుందా అని ఆలోచన రావడం సహజం. కాబట్టి మన ఈ ప్రేక్షకులందరికీ కూడాను ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొత్తం కూడాను జనవరి నుంచి డిసెంబర్ వరకు కూడాను అన్ని రాశుల వారికి, ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాము. Kanya Rasi. ఈ Kanya Rasi వారికి గురుడు, శని, శుక్రుడు, రాహువు, కేతువు వీళ్ళందరూ కాస్త అనుకూలంగా ఉన్నప్పటికీ శ్రమ పడవలసి వస్తుంది. ఈ రాశివారు ఈ సంవత్సరం అంతా కూడాను రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొత్తం కూడాను శ్రమతో కూడుకొని ఉన్నప్పటికీ మధ్య మధ్య ఊరట కలుగుతూ ఉంటుంది. ఆ ఊరటే వీళ్ళ కాస్త ఆనందాన్ని కూడా ఇస్తుంది. విద్యార్థులు విద్యార్థులు కూడా శ్రమతో కూడుకొని ఉంటూ ఉండాలి. మధ్య మధ్య వీళ్ళకు కూడా కాస్త కొన్ని మధ్య మధ్య సప్లిమెంటరీ అని కాకుండా అంత దూరం పోకుండా మీకు మధ్య మధ్య ఊరట కలుగుతూ ఉంటుంది. మంచి మార్కులు రావటము, తద్వారా మనం పడ్డ శ్రమకి ఫలితం వస్తుంది అనే ఒక ఆతృత, ఆనందము మనలో కలిగి ఇంకా మంచిగా చదివే ఆలోచన వీరికి కలుగుతుంది. ఆ విధంగా విద్యార్థులకు ఉంది. అయినప్పటికీ శ్రమ పడితే మంచిది కదా. ఎందుకంటే మనం ఎంత కష్టపడితే అంత ఫలితం వస్తుంది. అధికం అధికస్య ఫలం అన్నట్లుగా మనం కష్టపడ్డదానికి ఊహించిన దానికంటే రెట్టింపు ఫలితాన్ని భగవంతుడు ఇస్తాడు. గుర్తుపెట్టుకోండి, మనం కష్టపడుతూ ఉండాలి. విద్యార్థులు ఎక్కడా కూడా ఆనందం వచ్చిందిగా అని చెప్పేసి మీరు ఆ ఆనందాన్ని అలానే కొనసాగించవచ్చు అని చెప్పి మీరు శ్రమ పడలేదా, మళ్ళీ ఆనందం మొత్తం కూడా నిరాశ చెందే అవకాశం ఉంటుంది. ఎంత పైకి వెళ్ళారో అంత కిందికి వస్తారు. కాబట్టి విద్యార్థులు దాన్ని కాస్త ఆలోచించండి. వ్యవసాయ రంగంకి వస్తే రెండు పంటలు కూడా పర్వాలేదు, గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మంచిగుంది అనే తృప్తి మాత్రం కలుగుతుంది. సమయానికి పంట చేతికి వస్తుంది, సమయానికి డబ్బులు కూడా చేతికి వస్తాయి. పెట్టిన పెట్టుబడి ఎల్లంగా ఇంట్లో కాస్త ఆనందంగా ఉంటుంది. ఈ రాశి వారికి భార్యాభర్తల మధ్య కాస్త మనస్పర్ధలు ఏర్పడుతున్నప్పటికీ అవి తాత్కాలికమే. గుర్తుపెట్టుకోండి, మనస్పర్ధలు ఏర్పడుతున్నప్పటికీ అవి తాత్కాలికమే. కాబట్టి కాస్త ప్రశాంతంగా ముందుకు వెళ్ళండి. ఆ మనస్పర్ధల్ని పట్టుకొని గింజులాడుకొని ఇబ్బందులు పడకండి. ఈ రాశి వారి పరిస్థితి ఎట్లా ఉంటుందయ్యా అంటే, ఇప్పుడు మనం ఏదైనా తగాద పెట్టుకుంటున్నాం అనుకోండి, దాని గురించే మాట్లాడరు, ఎక్కడిదో వెనకడిది కూడా తీసుకొచ్చుకుంటారు, తద్వారా ఉచ్చులో పడతారు. ఇప్పటిదేదో ఇప్పుడు చూసుకో అని చెప్పినా కానీ వినరు. అప్పుడు నువ్వు అట్లా చేసావు కదా, అప్పుడు నువ్వు ఆ మాట అన్నావు కదా, అప్పుడు అంత డబ్బులు ఇచ్చావు కదా, ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు, ఇప్పుడు ఎందుకు ఇట్లా చేస్తున్నావు, అప్పుడు అంత మంచిగా ఉండేవాడివి కదా, అంత మంచిగా అంతకు ముందు వద్దు, ఇప్పుడు ఎందుకు ఇట్లా అవుతుంది, మన పరిస్థితి ఏంటి, ఒక క్షణం ఇంతకుముందు మంచిగా ఉన్నవాడు కూడాను ఇప్పుడు ఇట్లా మారాడు అంటే ఎక్కడ తేడా వచ్చింది అని ఆలోచిస్తూ ముందుకు వెళ్ళండి. ఈ రాశి వారితో వచ్చిన బాధలలో ఏంటంటే గతాన్ని తవ్వుకుంటారు. గతంలో ఉన్న మంచిని తవ్వుకుంటే మంచిదే, కానీ గతంలో ఉన్న చిన్న చిన్న చెడులు ఏవైతే ఉన్నాయో దాన్ని గెలుకుతూ ఉంటారు, దాన్ని గెలికే భూతద్దంలో చూస్తూ ఉంటారు. అది కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అసలు భూతద్దం అన్న మాటని కాస్త పక్కకు పెట్టుకొని మీరు గతంలో ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు మానవ సహజం ఎవరైనా చేస్తాము, కానీ దాన్నే పట్టుకొని వేలాడకుండా గతంలో ఆయన చేసిన మంచి, ఆమె చేసిన మంచి, ఎవరైనా కావచ్చు, ఆడవారు మగవారు, ఆ మంచిని మనం ఆలోచిస్తే వారు మంచి చేశారు కాబట్టి ఈసారి ఎందుకో తేడా వచ్చింది, వారు ఒరిజినల్గా మంచి వాళ్ళు, ఎక్కడో చిన్న చిన్న తేడా వచ్చింది, పర్వాలేదులే ఒకసారి క్షమిద్దాం అన్న రీతిలో వెళ్ళండి. అప్పుడు మీకు కాస్త భార్యాభర్తల మధ్య కావచ్చు, సంఘంలో కావచ్చు, గొడవలు తగ్గే అవకాశం ఉంటుంది. మూర్ఖంగా ఎక్కడా కూడా వెళ్ళకండి, గతాన్ని తవ్వద్దు, మూర్ఖంగా వెళ్ళొద్దు. ఈ రెండు కూడా ఈ రాశి వారు చేయండి. ఈ రాశి వారి యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతున్నట్లుగా కనబడుతున్నా కానీ అంతంతగా మెరుగుపడుతుందే తప్ప పూర్తి స్థాయిలో మీరు అనుకున్నట్లుగా ఆర్థికంగా మెరుగుపడదు. ఆలోచించుకోండి. వ్యాపారస్తులు వ్యాపారస్తులు కూడాను కాస్త పుంజుకుంటూ తగ్గుతూ ఉండే సూచనలు కనపడుతున్నాయి. మొత్తం ఓవరాల్గా ఈ వ్యాపారస్తుని యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరాన్ని కనుక చూసుకున్నట్లయితే ఇంతకు ముందు కంటే చాలా బాగున్నాము అన్నది కనపడుతుంది. మధ్యలో నిరాశ చెందుతున్న వ్యాపారము మళ్ళా పుంజుకునే అవకాశం ఉంటుంది. మనం నిరాశ చెందుతున్నాము అని బాధపడుతున్నంతలోనే ఎక్కడో చిన్న ఆశ కనపడి అదే మమ్మల్ని మిమ్మల్ని పైకి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యాపారస్తులు ఎక్కడా కూడా ఆందోళన పడకుండా ముందుకు వెళ్తూ ఉండండి. ఇక రియల్ ఎస్టేట్ రంగం, ఆ రంగం వారు కూడాను ఇదే విధంగా ఈ వ్యాపారస్తులకు ఎట్లా ఉందో అదేవిధంగా రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడా కనపడుతూ ఉంది. కాబట్టి దాన్ని కూడా జాగ్రత్త వహించండి. రియల్ ఎస్టేట్ రంగం వారు ముక్కు మీద కోపం ఎక్కువ ఉండేది కొంతమందికి కనపడుతూ ఉంది. దాన్ని ఆ ముక్కు మీద ఉన్న కోపాన్ని లోపలికి నెట్టేసుకొని బయటికి చిరునవ్వుతో ఉండండి. ఎవరు ఎంత విసిగిచ్చినా కానీ చిరునవ్వుతో ఉండండి. ఇక రాజకీయ రంగానికి వస్తే కూడా ఇంచుమించు అలానే ఉంటుంది. మీ పక్కనే ఉండి వెన్నుపోట్లు పడిచేవారు మీ చుట్టూ కనపడుతూ ఉన్నారు. కాబట్టి అందరినీ నమ్మండి, కాదంటలేదు, ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మండి. ఆ విధమైనటువంటి అడుగులు మీరు వేసుకున్నట్లయితే రాజకీయ పరంగా ముందుకు వెళ్ళేది కనపడుతూ ఉంది. ముఖ్యంగా ఈ రాజకీయ నాయకుల దగ్గర వచ్చింది ఏందయ్యా అంటే రెండు నాలుకలు మాట్లాడతారు. ఈ రాశివారు రెండు రకాలైనటువంటి మాటలు ఉంటాయి. ఇక్కడ చెప్పేది ఒకటి, అక్కడ చేసేది ఒకటి. ఈ విధంగా రాజకీయ పరంగా కనపడుతుంది. అది తాత్కాలికపు ఉపశమనాన్ని ఇచ్చినప్పటికీ అది ఎక్కడో దెబ్బతీసేది కనపడుతుంది. కాబట్టి రాజకీయ పరంలో ఆ రంగంలో ఉన్నటువంటి వారు ఆ ధోరణి కాస్త తగ్గించుకోండి. తగ్గించుకొని ఏది చెప్పామో అది చేయటానికి ప్రయత్నం, అది మంచి కావచ్చు చెడు కావచ్చు, చేసేయండి. చెడు అంటే చెడు చెయ్యమని కాదు, ఆ క్షణానికి మీకు అది చెడుగా తలిచినప్పటికీ ప్రజలకు కాస్త మంచి జరిగే అవకాశం ఉంది. ఇది చేస్తే ప్రజలు ఆగ్రహిస్తారేమో అని మీరు అనుకోవచ్చు, కానీ అది ఎప్పటికైనా మంచి జరిగే అవకాశం ఉంటుంది. తద్వారా ఆ క్షణంలో చిన్న ఆ రాజకీయ పరంగా ఇబ్బందులు కనపడ్డప్పటికీ క్షణిక మాత్రమే అవుతాయి. చివరికి ప్రజలు కానీ మీ ప్రత్యర్థులు కానీ అప్పుడు ఇట్లా అనుకున్నాం కానీ ఒక రకంగా చూస్తే మంచి చేశాడు అనే ఆలోచన వాళ్ళల్లో కలుగుతుంది. కాబట్టి రాజకీయ పరంగా ఆ విధంగా ఉంది. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే వీళ్ళు శ్రమతో కూడుకొని ముందుకు వెళ్ళండి. వీరు అర్ధనారీశ్వరులకి స్తోత్రాలు కానీ అర్ధనారీశ్వరులకు సంబంధించి ఏదైనా కానీ పారాయణాలు కానీ చేయించుకుంటూ ఉండండి. తద్వారా వీరికి ఆ యొక్క అమ్మవారి అనుగ్రహము ఇటు శివుడి అనుగ్రహము రెండు కలిగి సుఖంగా ఉంటారు. కాబట్టి అర్ధనారీశ్వరుడికి సంబంధించింది ఏదైనా కానీ మీకు వచ్చింది లేదు, ఇంట్లో మనకి యూట్యూబ్లో అవన్నీ ఉన్నాయి, అర్ధనారీశ్వరుడికి సంబంధించిన స్తోత్రాలు పెట్టుకొని వింటూ ఉండండి. తద్వారా కూడా కాస్త మంచి జరిగే అవకాశం ఉంది. ఆ విధంగా ఉండి ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం పొంది సుఖంగా ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.